పాటలు పాడి ఎన్ని ప్రార్థనలు చేసినా సరే ఇంకా కొంచెం ఘోరం. చాలా సంవత్సరాల క్రితం వెస్ట్ గోదావరిలో ఒక పాస్టర్ గారు చనిపోతే భూస్థాపనకి వెళ్ళాం. దుఃఖంలో ఉన్నారు. పాస్టర్ గారు చనిపోయింది, కొంచెం కొంతకాలంగా సిక్ అయ్యారు, హాస్పిటల్లో ఉన్నారు, చనిపోయారు. ఇక సంఘ సహోదరులు కొంతమంది వారి పార్థివ దేహానికి స్నానాదులు నిర్వహించి భూస్థాపనకు ఆ దేహాన్ని సిద్ధపరచాల్సిన సమయం. వారికి స్నానం చేయిస్తున్న వ్యక్తులు కొందరు అనే అనే అని పిలిచారు. నేను ఎందుకురా అంటే, చెప్పా అంటే పాస్టర్ గారు నడుముకు తాయిత్తలు ఉన్నాయి అన్నాడు. తాయిత్తులా? కుటుంబాన్ని ఓదార్చి సంఘాన్ని ధైర్యపరిచే పరిమితం నాకు కట్టలు తెంచుకున్న ఆవేశం, కోపం వచ్చింది. ఏ ఏం మాట్లాడుతున్నాను నిస్వానియా, వెళ్ళి చూస్తే బోల్డు తాయితలు కట్టేసి ఉన్నాయి. అంతరించి తాయితలమని పాస్టర్ గారి ఒంటి.